Desember ముప్పైవ తారీఖు సోమవారం రోజున చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య రానుంది. అంతేకాదు, ఈ అమావాస్య రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున కేవలం ఒకే ఒక్క rupaitho ఇలా చేయండి. కోట్ల రూపాయలు దూసుకురావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అంతేకాదు, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అయితే
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
ఈ యొక్క పవిత్రమైనటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా కేవలం బీరువా కింద ఇది ఒక్కటి పెట్టండి. అంటే rupaitho పరిహారాన్ని కానీ లేదా బీరువా కింద ఇది పెట్టడం కానీ రెండింటిలో ఏదో ఒక పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. అదేవిధంగా మన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, మనకు జీవితంలో అన్నీ ఉన్నట్టే. కేవలం లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే మనకు జీవితపరంగా రకరకాల సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో నుండి అనేక రకాల దరిద్రాలు, సమస్యలు పూర్తిగా తొలగిపోయి కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఇక ఈ అమావాస్య రోజుల్లో చేసే ప్రతి పరిహారం కూడా చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. అందులోనూ అమావాస్య అంటే చాలా పవిత్రమైనది. అందులోనూ ఈ యొక్క అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలు దరిద్రాన్ని తొలగిస్తాయి. ఈ అమావాస్య అనేది సాధారణమైనది కాదు. ఎందుకంటే సాధారణంగానే అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందులోనూ ఈ అమావాస్య రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చివరి అమావాస్య. దానితో పాటు ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది. ఇలా సోమవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. సోమవతి అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సోమవతి అమావాస్య రోజున పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది.
కనుక ఈ సోమవతి అమావాస్య రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఇలా రూపాయితో చేసే ఈ పరిహారం వల్ల మనకు కోట్ల రూపాయలు వచ్చి పడతాయి. అంతేకాదు, మన సంపద రెట్టింపు అవుతుంది. మన సంతోషం కూడా అంతకంత పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. చేతిలో డబ్బు ఉంటేనే సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఇలా డబ్బు మన చేతిలో నిలవాలి అంటే మర్చిపోకుండా మనం చాలా రకాల పరిహారాలు చేయవలసి ఉంటుంది. అంటే డబ్బు మన చేతిలో నిలవాలి అన్నా, డబ్బు మన ఇంట్లో ఎప్పటికీ ఉండాలి అన్నా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే మనం కొన్ని నియమాలను పాటించాలి. అలానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే తప్పకుండా అమావాస్య రోజుల్లో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయాలి. అమావాస్య రోజుల్లో చేసే పరిహారాల వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అమావాస్య అంటే సామాన్యమైనది కాదు. అందులోనూ ఈ యొక్క అమావాస్య అనేది చివరి అమావాస్య, అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి అమావాస్య. దానితో పాటు ఈ అమావాస్య ప్రత్యేకత ఏమిటి అంటే సోమవారంతో కలిసి వచ్చింది. ఇలా సోమవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ సోమవతి అమావాస్య రోజున కేవలం ఈ యొక్క చిన్న పరిహారం వల్ల మన మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మరి సోమవతి అమావాస్య రోజున ఏ పరిహారం చేయాలి అంటే కేవలం ఒకే ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం. మనం రూపాయి కూడా ఖర్చు లేకుండా చాలా సులువుగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మనకు రూపాయి కూడా ఖర్చు లేకుండా మంచి ఫలితం కూడా వస్తుంది. అంటే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే కేవలం ఒక రూపాయితో పరిహారం చేస్తే సమస్యలు తొలగిపోతాయి అంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ అమావాస్య రోజుల్లో ఒక్క రూపాయి దానం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. ఇక ఇలా సోమవారంతో కలిసి వచ్చే అమావాస్య రోజుల్లో కొన్ని నియమాలు పాటిస్తే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అందులో కొన్ని దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది. అంటే ఈ అమావాస్య రోజున నల్ల నువ్వులను పారే నీటిలో వదిలివేయాలి. ముఖ్యంగా అమావాస్య సోమవారంతో కలిసి కలిసి వచ్చినందువల్ల ఈ అమావాస్య రోజున గోమాతకు ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. అలానే గోమాతకు సేవను చేయాలి. అంటే గోమాతకు ఆహారంగా పెట్టి గోమాతను నమస్కరించుకోవాలి. మరి ఏది ఆహారంగా పెట్టాలి అంటే బెల్లము నువ్వులు కానీ, బియ్యము బెల్లం కానీ, లేదా ఇంకా ఏవైనా కొన్ని పదార్థాలను, అంటే ఏదైనా ఆవు తినేటటువంటిదిగా ఉండేటటువంటి పదార్థాలను గోమాతకు పెట్టాలి. అలా గోమాతకు పెట్టిన తర్వాత మనం నమస్కరించుకొని మనస్సులో ఉండే కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరిపోతుంది. అంటే ఉద్యోగపరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, గోమాత అనుగ్రహంతో దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అమావాస్య రోజుల్లో చేసే పరిహారాల వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి సైతం తొలగిపోతుంది. నరదృష్టి, దృష్టి దోషాలు, భయంకరమైనటువంటి చెడు పీడలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. నరదృష్టి అనేది ఎప్పుడైతే మన నుండి వీడి వెళ్ళిపోతుందో అప్పుడు మనకు దైవానుగ్రహం లభిస్తుంది. దైవం యొక్క అనుగ్రహం వల్ల జీవితంలో సుఖశాంతులను ఎక్కువగా పొందుతూ ఉంటాము. సుఖశాంతులు కలుగుతూ ఉంటాయి. అంతేకాదు, మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే ఖచ్చితంగా కొన్ని పరిహారాలు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేయాలి. అందులో ఈ అమావాస్య రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరిది కనుక ఈ చివరి అమావాస్య రోజు చేయటం వల్ల ఇక మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఇక వీరి జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోయి వీరికి అన్ని రకాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితం అంతా కూడా అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. ఇక వీరికి ఒకే ఒక్క rupaitho చేసే పరిహారం వల్ల కోట్ల రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. వీరి సంపద అంతకంతా పెరిగి రెట్టింపు అవుతుంది. అంతేకాదు, వీరి జీవితంలో ఎప్పుడైనా సరే ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యల నుండి మనం బయటికి వచ్చే వచ్చేయటమే కాకుండా సమస్యలు అనేవి మన నుండి వీడిపోయి మనకు కావలసినంత డబ్బు అనేది వస్తుంది. అంటే కొన్నిసార్లు మనం ఎంత సంపాదించినా చేతిలో రూపాయి కూడా మిగలదు. అలాంటి సమయంలో డబ్బు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ డబ్బు సమస్యలను తొలగించుకోవటం కోసం మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా రిజల్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మరి డబ్బు సమస్యలు తొలగిపోయి జీవితంలో విజయాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక ఆ యొక్క అంటే మనం జీవితంలో విజయాన్ని పొందుతూ ఉంటాము. విజయవంతమైన జీవితం కూడా గడుపుతూ ఉంటాము. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తూ ఉంటుంది. మరి ఇలా ఇవన్నీ జరగాలి అంటే ముందు మనం దైవానుగ్రహాన్ని పొందాలి. దైవానుగ్రహం మనకు పొందాలి, మనం పొందాలి అంటే మనకు దైవం యొక్క అనుగ్రహం లభించి జీవితంలో అన్ని సమస్యలు కష్టాలు తొలగించుకోవాలి అంటే సోమవతి అమావాస్య రోజున కేవలం rupaitho ఈ పరిహారం చేయండి. రూపాయి అనేది చాలా పవిత్రమైనటువంటిది. కేవలం ఒకే ఒక్క rupaitho మన దరిద్రాలు పూర్తిగా తొలగించుకోవచ్చు. ఎందుకంటే రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ధనాన్ని ఆకర్షించడంలో రూపాయి కాయిన్ అనేది మనకు అంటే ఎంతగానో ఉపయోగపడుతుంది. రూపాయి కాయిన్ వల్ల మన సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ రూపాయి కాయిన్ వల్ల మన దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందవచ్చు. మరి ఈ రూపాయి కాయిన్తో ఎలాంటి పరిహారం చేయాలి, రూపాయి కాయిన్తో చేసే పరిహారాలు ఏమిటి అంటే ఖచ్చితంగా రూపాయి కాయిన్తో చేసే పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగించడంలో ముందుంటాయి. రూపాయి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే అమావాస్య రోజుల్లో రాత్రి సమయంలో చిల్లర నాణాలను తీసి వాటిని అంటే చిల్లర నాణాలతో ఇలా మనం రూపాయితో చేసే పరిహారాలు మన జీవితంలో నుండి ప్రతి కష్టాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. అయితే మరి ఈ రూపాయి కాయిన్తో ఈ యొక్క ప్రత్యేకమైన అమావాస్య రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ అమావాస్య రోజు పితృదేవతలను పూజించాలి. పితృదేవతలకి తర్పణాలు సమర్పించి వారి పేరు మీద అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క అంటే అమావాస్య రోజున ఎవరైతే అన్నదానంతో పాటు వస్త్రదానంతో పాటు ఇక ఈ అమావాస్య రోజున రూపాయితో ఇలా చేస్తే ఖచ్చితంగా కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఇక రూపాయి కాయిన్తో ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. అలానే ఈ అమావాస్య రోజున నదీ స్నానం చేస్తే పాపాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. అలా రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసి ఈ పరిహారాన్ని ముందుగా సాయంకాలం దాటిన తర్వాత చేయాలి. అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఒక రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసి లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదా పరమేశ్వరుని ముందు ముందు పటం ముందు కానీ పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసిన తీసి అంటే రాత్రి పడుకునే ముందు ఆ రూపాయి కాయిన్ని తీసి దానిని ఒక బౌల్లో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఈ రూపాయి కాయిన్ని పెట్టి దానిని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టండి. ఎందుకంటే ఈ రెండు కూడా చాలా శుభప్రదమైనటువంటి దిక్కులుగా మనకు వాస్తుశాస్త్రం పరంగా తెలుసు తెలుస్తూ ఉన్నాయి. అంటే వాస్తుశాస్త్ర పరంగా ఈ యొక్క ప్రదేశాల కంటే ఈశాన్యం దిక్కుకి ఉత్తర దిక్కుకి లక్ష్మీ స్థానంగా పేరుని పొంది ఉన్నాయి. లక్ష్మీ స్థానంగా భావించబడుతూ ఉంటుంది. కనుక ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ ఈ రూపాయి కాయిన్ని ఉప్పు ఉప్పు బౌల్లో పోసి పెట్టాలి. అంటే ఉప్పుని ఒక బౌల్లో పోసి ఆ బౌల్లో ఆ ఉప్పు పైన ఈ రూపాయి కాయిన్ని పెట్టి అక్కడ పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసి బీరువాలో దాచుకోండి. ఇలా బీరువాలో దాచిన తర్వాత ఆ ఉప్పుని గోమాతకు తినిపించండి. అంటే మనం ఉప్పు పైన అంటే రూపాయి కాయిన్ని పెట్టాం కదా, ఆ రూపాయి కాయిన్ని బీరువాలో పెట్టుకొని గోమాతకి ఆ ఉప్పుని తినిపించండి. కొంచెం ఉప్పుని గోమాత తిన్నా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కనుక ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఉప్పు మరియు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తారో వారు తప్పకుండా రాత్రికి రాత్రే ధనవంతులు అవ్వటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఉప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. దానితో పాటు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలానే రూపాయి కాయిన్ అయినా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక ఇలా ఉప్పు రూపాయి కాయిన్తో చేసే పరిహారాల వల్ల సమస్త పాపాలన్నీ ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఇలా ఎవరైతే Desember ముప్పైవ తారీఖు సోమవారం రోజున చేస్తారో వారి దశ మారిపోయి దరిద్రమంతా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. ఇలా చేసి ఆ రూపాయి కాయిన్ని బీరువాలో పెట్టడం వల్ల ధనం విపరీతంగా ఆకర్షింపబడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.